ఇప్పుడు pithapuramలో పవన్ కళ్యాణ్ గారు వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారంటారు అన్నమాట?
పవన్ కళ్యాణ్
ఎందుకని?
అభివృద్ధి గురించి, అభివృద్ధి చేస్తాడు. తర్వాత కుర్రోళ్ళ జాబుల గురించి, తర్వాత చాలా మంచి వ్యక్తి, డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి, అందుకని పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్ గెలిపిస్తానంటారు. మరి వంగ గీత గారు ఎంపీ కింద ఎమ్మెల్యే కింద చేశారు, ఎలా ఉంది ఈవిడ పరిపాలన?
ఎలా చుక్కలు చూపుకుని వచ్చి వెళ్ళిపోయేది అంతే, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
మరి రోడ్లు, డ్రైనేజీలు, ఇల్లు, తర్వాత ఈ వరదలు వచ్చినప్పుడు పొలాలు మునిగిపోవడాలు ఇవేం పట్టించుకోలేదా మిమ్మల్ని?
పట్టించుకోరు, పైన పట్టించుకోరు.
పట్టించుకోలేదు. మరి మీ ఇంటి ఆడపడుచుని అడుగుతున్నాను, ఈసారి గెలిపించండి అని అంటుంది ఆవిడ.
ఇంటి ఆడపడుచండి, ఆడమనిషి ఎవరన్నా ఆడపడుచు అవుతారు.
2 సార్లు గెలిపించాం,
గెలిపించనన్నా కానీ ఎలాగవుద్ది?
5 సంవత్సరాలకు ఒకసారి కాపాడుతాం చెప్పరా.
5 సంవత్సరాలు ఉచిటి కాపాడుతుంది, లేదా 10 సంవత్సరాలకు ఉచిటి కాపాడుతుంది. నా వరద వచ్చినప్పుడు గట్రా ఎప్పుడూ కాపాడలేదు.
మా పాప పెళ్లి చేసి తినేసి పోతా చెప్పు.
వరదలు వచ్చినప్పుడు ఎన్నిసార్లు వచ్చినాయండి ఈ 5 ఏళ్ళలో వరదలు అనేవి మీకు?
నాకు తెలిసిండి అయితే 10 చుట్లు 8 చుట్లు వచ్చి ఉంటాయి, 10 చుట్లు వచ్చి ఉంటాయి.
ఎన్నిసార్లు మునిగిపోయినాయి మీ పొలాలు గట్రా? ఆవిడ చేసినంతకాలం 10 ఏళ్ళు, 10 ఏళ్ళు వచ్చినాయి.
10 ఏళ్ళు వచ్చి
అప్పుడు పంట నష్టం కానీ కనీసం ఎంత ఏమి ఇవ్వలేదా?
ఏమీ లేదు, ఏమీ లేదు, అలాంటి ఏమీ లేదు.
కనీసం
రాసుకో కాగితాల మీద రాసుకుని వెళ్ళిపోతారు అంతే,
అది ఎవరికి కూడా ఇంత పంట నష్టం అనేది ఎవరికి కల్పించలేదు.
ఎవరికీ కల్పించలేదు.
అది ఓపెన్గా అడుగుతున్నాను, ఈ 5 ఏళ్ళ పరిపాలన ఎలా ఉందంటారు మాట?
చాలా దరిద్రంగా ఉంది,
దరిద్రం. ఎందుకని అంత పెద్ద మాట అన్నారండి?
చెత్త, దరిద్రం చెత్త. ఎందుకు దేనికి ఉపయోగం లేదు. ఏ నవరత్నాలు వేస్తున్నాడని ఇవి వేస్తున్నాడనే కాదు, ఒక రోడ్డు లేదు, ఒక జాబు లేదు, ఏమీ లేదు. ఎందుకు పొద్దున్న ఇస్తాడు, సాయంకాలం మామూలుగా బ్యాందీ జాబుల్లో మామూలు పట్టుకుపోతుంటారు అంతే,
రూపాయి ఇచ్చి 10 రూపాయలు లాగేసి
అంటే మీరు సంపాదించేదంతా బ్యాందీ షాపులు అప్పచెప్పేస్తున్నారా?
పెడతారు అంతే.
ఏంటండి మందు ఎలా ఉందంటారు?
మందు ఎందుకు చచ్చిపోతారు సగం జనం,
స్పిరిట్
మంది అన్న అలాంటిది
ఒక్క పని చేస్తలేదు మందు తగినోడికి.
ఎలా పని చేస్తున్నారు మందు మీకు?
అసలు మందు ఏం పని చేయలేదు.
మందు ఏం పని చేస్తలేదు. మందు రేటు ఎలా ఉందండి?
రేట్ అయితే బాగా
100 200, 100 200,
140 రూపాయలు పెరిగింది ఒక బాటిల్ కాడ, పర్లేదు.
ఇంతకు ముందు ఎంత ఉందండి, ఇప్పుడు ఎంత ఉండదు?
70 80
ఇంతకుముందు 60, 70, 80 ఉండేది, ఇవాళ 200 ఇలా అయిపోయింది.
ఇప్పుడు మరి అంత దరిద్రంగా ఉందంటున్నారు, బాగోలేదండి. మరి ఎలా ఎందుకు తాగుతున్నారు మీరు అలా?
అలవాటు,
అలవాటు అయిపోయి జీవితం.
అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది, మానుకోలేడు కదా.
అవసరం. అది కష్టపడి పొద్దున్న సాయంకాలం కష్టపడి సాయంకాలం వేయకపోతే నిద్ర పట్టదు కదా, మరి మన్నాడు పనిలోకి వెళ్ళాడు కదా.
అదే వీళ్ళ తాగుతున్నారనే కదా ఆడు ఆ రేట్లు పెట్టాడు.
అది
అది ఇప్పుడు మీరు తాగుతున్నారు కరెక్ట్గా పనిచేసి మీకు మత్తు ఎక్కి శుభ్రంగా మీకు ఒళ్ళు నొప్పులన్నీ తగ్గుతున్నాయా లేకపోతే తిక్క తిక్కగా ఉందా మీకు?
ఏమి తగ్గండి, అయ్యే కామన్ అండి, అది యథార్థ జీవితం అంతే,
తెక్క తెక్క ఉందండి. అవసరమైతే ఏ రైలు బండి కూడా బుర్రడే చేయలేక అంటున్నారు
అది
ఏమీ లేదండి,
ఎక్కువ బుర్ర పనిచేయక
అప్పుడు ఈ ఇంతకుముందు మందులనంటే ఏదో ఆఫీసర్ చాయిస్, మ్యాన్షన్ హౌస్ అని ఏవో చెప్పేవారు నాకు తెలిసి.
అదంతా కామన్. తాగకపోతే మందు మందు నిషేధం అన్నాడు.
ఇప్పుడు మందులు వచ్చేటప్పటికి పోలవరము, 3 క్యాపిటల్, భూము, ఇలాంటి ఏంటి ఈ
నిషేధం చేయడానికి ఏ గవర్నమెంట్ సరిపోదు, మందు నిషేధానికి ఏ గవర్నమెంట్ సరిపోదు.
రోడ్డు మీద
పేర్లు ఏంటంటారు?
ప్రెసిడెంట్ మెడల్ గట్రా చాలా వచ్చినాయి
వాళ్ళు చేయవలసిన పేర్లు జ్ఞాపకంగా పెట్టుకుంటున్నారు.
అంటే
వాళ్ళ అన్న మాటల్లో బ్యాందికాయల మీద పెట్టుకుంటున్నారు.
కెమెరా ఫోర్కి వచ్చేద్దాం.
అదేంటండి ఇప్పుడు సపోజ్ పోలవరం కడతానన్నారు, కట్టలేదు,
అంటే చేయకుండా కట్టకుండా మనకి కట్టినట్టు బ్యాందికాయల మీద పేర్ల మీద చూపిస్తున్నారు అంతేగాని ఏమీ లేదు.
లేదు లేదు లేదు,
ఇదేదో బాగుంది కదా అంటారు కదా. ఇప్పుడు అందరికీ పోలవరం గురించి తెలుస్తుంది అంటారేమో.
పోతున్నా తెలుస్తుందని అడుగుతున్నారు కదా, అప్పుడు దీని మీద చూపించేస్తున్నాడు సాయంకాలం చేసి.
3 రాజధానులు అన్నాడు.
మరి పోలవరం అనేది పూర్తి చేస్తారంటారా?
వీడి వల్ల ఏమవదు.
ఏం పని అవదు, ఏం పని అవదు.
అవదంటారు. మరి మీ ఓపెన్గా అడుగుతున్నాను మాట, అసలు మీకు రాజధాని ఉందండి?
బట్టలు నొక్కి పనులు అంటే పోలవరాలు ఈ రాజధానులు ఏం పూర్తి చేస్తాడు?
రాజధాని అబ్బే, రాజధాని ఎక్కడ ఉంది?
అసలు రాజధాని పేరేంటో తెలుసా మీకు?
బట్టలు నొక్కి పనులు అన్నాడు.
అబ్బే ఏం తెలదు.
అప్పట్లో ఉండేదండి.
తెలీదు. మరి ఏమనుకుంటారండి? మరి ఇప్పుడు చదువుకున్న పిల్లలకి క్వశ్చన్లు అడుగుతాడండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదైనా అడిగితే ఏం చెప్తారంటారు?
ప్రకాష్ ఎన్నికలు మా ఇంటికాడ ఉందండి, బయలుతోటి
అనాథ రాజధాని, అనాథ
ఏమీ లేదు,
బయలుతోట్లో మేము చూపిస్తాం.
రాజధాని.
అనాథ రాజధాని.
తల్లి లేని వాడికి ఎలా ఉంటుందో అలాగే అనాథ రాజధాని.
రాజధాని ఎక్కడ
తల్లిదండ్రులు లేని రాజధాని ఆంధ్రప్రదేశ్ అంటారు మీరైతే.
20 సంవత్సరాల పాటు మా సూర్య చేతిలో మట్టి తినేస్తానని చెప్పరా?
ఓపెన్ గా అడుగుతున్నాను, మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండో అవకాశం అడుగుతున్నారు, మీరేమంటారు?
అబ్బాయి ఆయనకి అవకాశం, పరిపాలన చేతకాలేని అవకాశం ఎందుకు?
ఎవరంటారా? పరిపాలన చేత కదా అంటారు.
అబ్బాయి
మరి మొన్న రాయితో కొట్టారండి, వాళ్ళు ఎందుకు కొట్టారండి మీరు?
కొట్టించుకున్నాడు సార్, కొట్టించుకున్నాడు. కోడి కత్తి ఈ రాయ అదో డ్రామా.
మీ జనసేన టీడీపీ కూటమి కార్యకర్తలే కొట్టారని చెప్పి ఆరోపిస్తున్నారండి.
అదే రాయి ముగ్గురు చోట, ఇద్దరికి ఒకే చోట ఎక్కడ తగులుతుందండి?
మరి అలా అంటారు, మరి అలా డ్రామా యాడ్ చేయాలి కదా.
ఏంటండి ఇదంతా? ఇప్పుడు
ముగ్గురికి ఎక్కడ తగులుతుంది? ముగ్గురు తగలదు కదా.
కిందటిసారి ఎలక్షన్ ముందేమో కోడికత్తి అన్నారు, ఇప్పుడేమో రాయి అంటారు, మరి మీరేమంటారు?
అదే రాయి ముగ్గురికి ఎలా తగులుతుంది?
సెంటిమెంట్ ఉపయోగించుకున్నాక ఏదో ఒకటి అంటుంటారు, అలా కూడా వేసుకుంటున్నారు.
సానుభూతి అండి.
ఎందుకు ఆ సెంటిమెంట్లన్నీ?
వాళ్ళు కోడికత్తి అందరూ నమ్మే పడిపోతారు, ఏ బాబు పడిపోడు పడిపోడు.
కోడికత్తి పలించింది కదా, కోడికత్తి పలించింది కదా, ఇలా రాయిది కూడా పలించదని యాడ్ చేస్తారంటే
అలా సానుభూతి అంతే.
ఫలిస్తే సీఎం అయిపోతాడు అంటారు ఆయన.
ఏమో అయితే ఏం చెప్తాం, 10 ఓట్లు ఎవడో నాకులాంటి అమాయకుడు ఉంటాడు.
మరి మీ అదృష్టం బాగుండి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ఏం చేస్తారంటారు మీరు?
ఆయన మామూలుగా మేము హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
ఇంకా దరిద్రం భూములు అమ్మేసిపోతారండి.
అంటే అంటే పారిపోతారంటారు వేరే స్టేట్కి.
హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళిపోవాలి తెలంగాణ
ఆ సీఎం అయితే భూములు అమ్మేస్తారండి, భూములు తనఖా పెట్టేస్తారు భూములు.
అది ఫైనల్గా అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదా?
ఇప్పుడు ఆల్రెడీ సర్వే అయిపోయారు.
కూటమి ఎన్ని సీట్ల దాకా, ఎన్ని సీట్లు గెలుస్తుంది అంటారు?
తెలకెలక తెలక
కూటమి అయితే ఇంచుమించు 160 అలా
160 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉందంటారు ఖచ్చితంగా.
100 ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు మీరు మార్పు కోసం అయితే ఒక అడుగేస్తారా?
మార్పు ఒక అడుగు 10 అడుగులు వేస్తాం. ఏమంటే మార్పు కోసం ఒక అడుగు ఏముంది, 10 అడుగులనే వేస్తాం, పంపించేస్తాం.
అది ఒక అడుగు 10 అడుగులైనా వేస్తారంట ఖచ్చితంగా. ఈ పరిపాలన అనేది పంపించేస్తానంటారు. అది ఓపెన్గా ఒక మొక్క మీ pithapuram నియోజకవర్గంలో కాబోయే ఎమ్మెల్యే ఎవరండి?
పవన్ కళ్యాణ్ పక్కా
పవన్ కళ్యాణ్ పక్కా. ఎంత మెజారిటీ?
అంటే ఒక లక్ష మెజార్టీ వస్తుందండి.
తక్కువ అంటే 1,00,000.
అందులో తిరిగి వాళ్ళే మేము ఏదో తప్ప తిరుగుతున్నామని తిరుగుతున్నారు, కానీ ఆ వెనకాల తిరిగి వాళ్ళు కూడా ఇది మామూలు కళ్యాణ్ కేసు ఓట్లే.
వేసేస్తారు మా దానికి గ్లాస్కి వేస్తారు,
అంటే వైసీపీలో తిరిగే వాళ్ళు కూడా ఇటే వేస్తారంటారు.
వేసేస్తారు.
తప్పక తిరుగుతున్నారు, వాళ్ళు తప్పక తిరుగుతున్నారు, కానీ అందులో తిరిగి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ కేసి ఓట్లే.
అది ఎందుకు వేస్తా అంటున్నారంటే మార్పు గురించి అంతే అంతే, మార్పు గురించి.
అది మరి ఫైనల్గా అయితే ఆయన గుర్తు ఏంటంటారు?
వాళ్ళు కూడా గ్లాసు
గ్లాసు. గ్లాసు గుర్తు అసలు మీకు తెలిసిన ఐడియా ఉందా మీకు?
ఎందుకు లేదు,
ఎందుకు తాగుతారు రోజు మంచి తాగుతుంటేనే
మరి గ్లాస్ పగిలిపోతాను అంటున్నారు, మరి మీరేమంటారు?
రోజు అది పగిలిపోతే పొద్దున అలా పొద్దున ఎక్కుతుంటుంది,
పగిలిపోతే పొదురు ఎక్కువపోద్దా, పగిలిపోతే పొగురు ఎక్కువ ఫోటో తిప్పేస్తారు, పీకిపోతే.
పదునెక్కితే ఏం జరుగుతుంది అంటారు?
ఎక్కిపోతే ఏం ప్యానాలు పోతాయి.
ఓ pithapuramలో పవన్ కళ్యాణ్ గారు వంగగీత గారు పోటీ చేస్తారు, ఎవరు గెలుస్తారంటారు మాట?
పవన్ మాత్రం వంగ
ఎవరండి?
పవన్ కళ్యాణ్ గారే.
పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ గెలుస్తాడంటారు.
పవన్ కళ్యాణ్ ఆ సినిమా
మరి ఎంత వస్తుంది అంటారు మెజారిటీ?
ఏమో ఏం తెలిసింది మనకి, వెళ్ళిపోతే అయింది.
గెలిపైతే అయిందనా? అది మరి వంగగీత గారికి అవకాశం ఎవరా? మీ ఇంటి ఆడపడుచని అడుగుతుంది ఆవిడ.
ఆవిడ ఎవరండి?
ఎవరంటారు?
ఎవరు
మరి మీ గుర్తు ఎవరికి వేస్తారు ఓటు ఫైనల్ గా?
ఫైనల్గా వాళ్ళకి వేస్తాం, ఇప్పుడు సినిమా యాక్టర్కి వేస్తాం.
సినిమా యాక్టర్కి వేస్తారు. గుర్తు ఏంటండి అయింది?
గుర్తా ఇది గ్యాస్ గ్యాస్.
గ్లాసు. మరి మీరు ఒక్కరు ఓటేస్తారు, ఇంట్లో 4 ఓట్లు వేస్తారా?
నా మొత్తం మా ఇంట్లో 3 ఓట్లు ఉన్నాయి.
అది మీ ఇంట్లో 3 ఓట్లు గ్లాస్కే.